Jungle. Audio Jungle.
Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V. నా పేరు ఆరావళి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె మూడో రోజుకు చేరుకుంది. అందులో భాగంగా నర్సీపట్నంలో కూడా మున్సిపల్ కార్మికులు సమ్మెకు మూడో రోజు కొనసాగించారు. సమ్మెను ఉద్దేశించి సిఐటియు నాయకులు ఈ రెల్లి చిరంజీవి మాట్లాడుతూ ఎన్నికల్లో జగనన్న ఇచ్చిన హామీలు అమలు చేయాలని, గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలు పట్టించుకోలేదని, ఇప్పటికైనా ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కరోనా టైంలో పనిచేసిన రాష్ట్రపతి కార్మికులు విధుల్లోకి తీసుకోవాలని, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు చేయాలని, నూనె సబ్బులు వంటివి కార్మికులు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికుల సమస్యలపై తక్షణమే ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు శ్రీను రాజు ప్రసాదు, సిఐటియు నాయకులు శివ ఈశ్వరరావు పాల్గొన్నారు.
పరిష్కారం చేయాలి, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి, మున్సిపల్ కార్మికుల కనీస వేతనాలు ఇవ్వాలి, మున్సిపల్ కార్మికుల సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు మూడు రోజుల నుంచి సమ్మె అనేది చేస్తా ఉన్నారు. సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగనన్న పాదయాత్ర చేసే టైంలో మాకు హామీ ఇవ్వడం జరిగింది, మున్సిపల్ కార్మికులకి కనీస వేతనాలు ఇస్తాను, పర్మనెంట్ చేస్తానని చెప్పేసి సుమారు ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులపైన ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మూడు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అనేది చేస్తూ ఉన్నాము. మాకు కనీస వేతనాలు ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి. కరోనా టైంలో ఎవరైతే కార్మికులు విధుల్లో తీసుకున్నారో పని చేయించారో వాళ్ళు మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు గైడెన్స్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి. ఇంకా ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి, అన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మూడు రోజుల నుంచి సిఐటి ఆధ్వర్యంలో నిరసన అనేది తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి సిఐటి హెచ్చరిస్తా ఉన్నాం.
సాధించి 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 తీరుతాం. అంగన్వాడీలకు కనీస వేతనం ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనాలు ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనాలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. ఇచ్చిన హామీలు మరిచాడు. ఇచ్చిన హామీ మరిచాడు. ఇచ్చిన హామీ మరిచాడు. ఇచ్చిన హామీ మరిచాడు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. గర్భవతికి బాలింతకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. గర్భవతికి బాలింతకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ జిందాబాద్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.